Hello everyone, Bigg Boss season nine ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారని బిగ్ బాస్ ప్రియులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ఈ వీక్ అంతా ఎలా నడిచింది ఏంటి అనేది ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు, ఎలా ఉంది ఈ వీక్ అంతా?
బిగ్ బాస్లో చాలా ట్విస్టులు నెలకొన్నాయి.
ఓకే,
ఎందుకంటే కెప్టెన్ దివ్య అయింది.
అవును, yes sir,
కెప్టెన్గా దివ్య కావడం తనుజాకి ఇష్టం లేదు. తనుజ అన్న కావాలి లేదా దివ్య అన్న కావాలి, ఇద్దరి మధ్య పోటీ జరిగింది. ఒక సాంగ్ ప్లే చేస్తే ఆ సాంగ్ తగిన విధంగా డ్యాన్స్ వేయటం అనేది వాళ్ళ సెలక్షన్.
yes sir,
so ఫైనల్గా వీళ్ళిద్దరూ నిలిస్తే ఎక్కువ ఈమెకే వచ్చింది, దివ్యకే సపోర్ట్ వచ్చింది. దాంతో దివ్య కెప్టెన్ అయింది. దివ్య కెప్టెన్ కావడంతో తనుజ ఇబ్బందుల్లో ఉందని చెప్పి, పైగా తనుజకి ఇప్పుడు దివ్య కెప్టెన్ కావడంతో ఆమెకి కొంత అసహనం పెరిగినట్టు కనిపిస్తుంది.
yes sir,
గతంలో ఎప్పుడు కూడా అసహనం ఉండేది కాదు, అందరితోటి గొడవ పెట్టుకునే పరిస్థితికి వచ్చింది తనుజ. ఇప్పుడు Tanuja graph ఏంటనేది ఇప్పుడు కొద్దిగా డైలమాలో పడింది.
yes sir, yes sir actually
ఇంతకుముందు ఇంతకుముందు హై రేంజ్లో ఉండేది, ఇంత ఇంతకుముందు ఉన్న హై రేంజ్ కాస్త ఇప్పుడు కొంచెం తగ్గిందని చెప్పి చెప్పొచ్చు. ఒకటి. రెండేంటంటే శ్రీజ, దమ్ము శ్రీజాని పంపించేశారు.
అవును
ఎందుకు పంపించేశారంటే దువ్వాడ మాధురికను దమ్ము శ్రీజకి బాగా గొడవ అయింది హౌస్లో.
అవును,
సో ఇద్దరిద్దరే కదా ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం, నోర్లు పెద్దవి కదా.
ఎస్,
సో వాళ్ళిద్దరి మధ్య జరిగినప్పుడు బయట నుంచి దువ్వాడ శ్రీనివాసు మీడియాతో మాట్లాడు, సోషల్ మీడియాతో మాట్లాడుతూ, నీ అడ్రస్ తెలుసు, మీ నాన్న ఏం చేస్తాడో తెలుసు, నీ సంగతి చూస్తాను, నీ అడ్రస్ కూడా తెలుసు నాకు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు దువ్వాడ శ్రీనివాస్.
అవును,
అది వార్నింగ్ ఇవ్వటం అనేది చిన్న చిన్న విషయం కాదు ఒకటి. రెండు ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో రీతు చౌదరి రీతు చౌదరిని చేయి చేసుకుంది మాధురి, మాధురి చేయి చేసుకుంది.
మాధురి గారా సార్? ఓకే,
సో రీతు చౌదరిని. సో అసలు మా మ్యాన్ హ్యాండ్లింగ్ ఇప్పుడు అతను ఇంతకు ముందేమో డెమో ఫోను ఒకసారి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు రీతు చౌదరి మీద. మ్యాన్ హ్యాండ్లింగ్ మీన్స్ తోసాడు, బెడ్ మీద పడిపోయింది రెండు రెండు మూడు సార్లు.
అవును అవును అవును,
మాధురి ఇప్పుడు అంతకుముందు పోయిన వారం పవన్ మొత్తం ఈ వారంలో జరిగిన ఇన్సిడెంట్ ఇవన్నీ కూడా డెమో పవన్ ఆ విధంగా చేస్తే మాధురి వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టుకుని బాగా ఆల్మోస్ట్ కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. మధ్యలో ఎవరో తీసినట్టున్నారు, కొట్టుకునే పరిస్థితికి వచ్చింది మాధురి అను రీతు చౌదరి. ఆవిడ కూడా నీ నీ సంగతి చూస్తాను, నీ అడ్రస్ తెలుసు, నీ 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 అంత చూస్తానని చెప్పేసి బాగా బెదిరించింది మాధురి రీతు చౌదరిని.
మాధురి గారు,
అంటే ఇక్కడ బాగా బయట నుంచి బిగ్ బాస్ హౌస్ బయట నుంచి ఏమో శ్రీనివాస్ బెదిరిస్తుంటే దువ్వాడ శ్రీనివాస్, లోపల మాధురి వాళ్ళందరినీ భయపించేలాగా మాట్లాడుతుంది. దానికి కారణం ఏంటి? పొలిటికల్గా వీళ్ళు ఉన్నారు కాబట్టి.
Yes
ఇప్పటివరకు బిగ్ బాస్ హౌస్లోకి పొలిటికల్ రిలేటెడ్ పీపుల్ ఎవరు వెళ్ళాల, కానీ ఈ పొలిటికల్ రిలేటెడ్ ఉన్నటువంటి పీపుల్ మాధురి వెళ్ళటంతో అసలు పైగా ఏజ్ గ్యాప్ మాధురి కను అక్కడ కంటెస్టెంట్లకి ఏజ్ గ్యాప్ కూడా ఉంది.
yes sir. అవును.
సో దాంతో ఆవిడని కొద్దిగా పెద్దరికంగా చూస్తున్నారు అందరూ, అక్క అక్క అంటున్నారు కొంతమంది, ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ ఆవిడ వాళ్ళతోటి వ్యవహరిస్తున్నటువంటి తీరు కొంత ఇబ్బందికరంగానే అనిపించింది వాళ్ళకి. సో మొత్తం మీద గొడవ అయితే బాగా జరిగింది. మాధురి ఇప్పుడు ఎలిమినేషన్ లిస్ట్లో ఇవాళ బిగ్ బాస్ వస్తాడు. ఎలిమినేషన్ లిస్ట్లో ఎనిమిది మంది ఉన్నారు కదా, ఆ ఎలిమినేషన్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మాధురి ఉన్నారు.
Yes sir.
మాధురితో పాటు సంజన, తర్వాత సంజనతో పాటు Tanuja, Ritu Chowdary కూడా ఉన్నట్టుంది.
Tanuja. Yes sir. Ritu Chowdary.
ఈ నలుగురు ఉన్నారు లేడీస్లో.
Yes. లేడీస్లో
వీళ్ళేమో పవన్ కళ్యాణ్, డెమో పవన్, రాము రాథోడు, గౌరవ్, ఈ నలుగురు వీళ్ళు ఉన్నారు.
గౌరవ్. ఎస్
ఇప్పుడు వీళ్ళకి ఓటింగ్ పెట్టారు. ఓటింగ్ రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు అయిపోయిందో ఈ ఈ రోజు దాకా అనుకుంటా.
ఎస్ సార్, అయిపోతుంది.
ఈ రోజు కూడా ఉండదు, రాత్రి అయిపోయింది, నైట్ అయిపోయింది నైట్ అయిపోయింది నైట్ అయిపోయినప్పుడు అప్పుడు రాత్రి వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం ఏంటంటే బాగా తక్కువ వచ్చినటువంటి వాళ్ళు రాము రాథోడను, తర్వాత మాధురి మాధురి కూడా ఉంది.
ఈరోజు కూడా నైటే కంప్లీట్ అవుతుంది. ఓకే, మాధురి గారు కూడా.
మాధురిని ఎవరు లైక్ చేయట్లా నెట్జన్లో, Vote వేయట్లా అంకి.
Yes sir. అయితే ఇప్పుడు బిగ్ బాస్ మరి బయటికి పంపిస్తారంటారా మాధురి గారిని, ఓట్స్ తక్కువ వచ్చిన?
మాధురిని బై మాధురిని బై పంపిస్తే Bigg Boss house Bigg Boss సంగతి చూస్తానని చెప్పి అంటున్నాడు శ్రీనివాస్. మొత్తం ఫైనల్ కప్పు నా మా కన్నమ్మదేనని చెప్పి చెప్తున్నాడు శ్రీనివాస్ బయట నుంచి. మరి ఆయన వార్నింగ్ భయ భయపడి బిగ్ బాస్ ఆమెని సేవ్ చేయించాము.
Yes sir.
ఎందుకంటే ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు కంటెస్టెంట్లుని వైట్ వైట్ కార్డు ఎంట్రీ వాళ్ళతోటి ఎలిమినేషన్ చేయించారు కదా, మనం చూసాం కదా అది.
Yes
అలాగే రకరకాలుగా ఎలిమినేషన్ ప్రాసెస్ రకరకాలుగా తీసుకుంటున్నాడు బిగ్ బాస్.
yes
కాబట్టి మాధురిని పంపించకపోవచ్చేమో, రాము రాథోడు తక్కువలో అంటే మార్క్స్ తక్కువ వచ్చిన అంటే ఓటింగ్ తక్కువ వచ్చినటువంటి వాళ్ళు రాము రాథోడు, రీతు చౌదరి ఉంది, రీతు చౌదరి తర్వాత సంజన, Sanjana కూడా హిట్ లిస్ట్లో ఉంది, elimination లిస్ట్లో.
yes yes
సో వీళ్ళు వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ సేవ్ అయ్యే అవకాశం ఉంది, Pawan కళ్యాణ్కి కొంత ఉంది.
yes sir.
రాము రాథోడ్ది లిస్ట్లో ఉంది.
ఇక
గౌరవ్ గౌరవ్ కూడా కొంచెం గ్రాఫ్ బాగానే ఉంది.
ఎస్ సార్, యాజ్ యూజువల్గా తనుజ గారు కూడా ఫస్ట్ ప్లేస్లో ఉన్నారా లేకుంటే చేంజెస్ ఏమైనా జరిగాయా?
చేంజెస్ జరిగాయి. ఇప్పుడు తనుజ గ్రాఫ్ పడిపోయింది, ఇప్పుడు తనుజ గ్రాఫ్ పడిపోయింది.
ఓకే.
bharani ఇప్పుడు మా దివ్యకి క్యాప్టెన్సీ రావడం వెనక bharani ఉన్నాడని కదా ఇష్యూ.
So Bharani రావడంతో bharani Madhuri లవ్ ట్రాక్ కొంత నడిచింది, అంటే సేవ్ కావడానికి.
అవును అవును
మాధురి ఎలిమినేషన్ దాంట్లో వెళ్ళిపోతుంది, సేవ్ కావడానికి లవ్ ట్రాక్ మొదలుపెట్టింది.
బయట ట్రాలర్స్ కూడా వీళ్ళిద్దరిని ఎట్లయినా ఒకటి ఏకం చేసేటట్లు ఉన్నారంటే ఏమంటారు?
ఆ ముందు వాళ్ళిద్దరు ఎట్టన్నా ఉన్నాయి కానీ బయట వాళ్ళు మాత్రం వీళ్ళిద్దరూ ఒకటే, వీళ్ళకి లవ్ ట్రాక్ నడుస్తుంది అనేటువంటి ఒక ప్రచారం అయితే చాలా బలంగా చేస్తున్నారు.
Yes sir.
ఈ దెబ్బతింటి దువ్వాడ శ్రీనివాస్ క్లోజు అని చెప్పి కూడా చేస్తున్నారు కొంతమంది.
అవును.
దువ్వాడ శ్రీనివాస్ మొదటి భార్య దగ్గరికి వెళ్ళిపోద్ది, వాళ్ళ పిల్లల్ని సక్రమంగా చూసుకుంటాడు, ఈ దువ్వ బిగ్ బాస్ హౌస్లో ఈ Bharani and Madhuri love track నడుపుతున్నారు అనేది.
ఎస్.
దానికి తగ్గట్టు
లోపల మాధురి గారు కూడా bharani గారితో అంతే క్లోజ్గా అలగటం, సిగ్గుపడటం.
చాలా క్లోజ్గా ఉన్నారు. అలాగే bharani చెప్పిన మాట మాధురి వింటున్నారు.
అవును.
ఎందుకంటే దివ్యాని కెప్టెన్సీ చేయటానికి, ఆ మ్యూజిక్ వేసినప్పుడు డ్యాన్స్ చేయటానికి మా దివ్య తరపు నుంచి డ్యాన్స్ చేయించడానికి భరణియే ఒప్పించాడు.
Yes sir.
ఎవరిని? మాధురిని.
అవును.
bharani చెప్పిన దానికి ఒప్పుకొని మాధురి ఆడికి పోయి డ్యాన్స్ చేసింది. సో bharani చెప్పింది వింటుంది, అంటే లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది అని చెప్పేసి నెటిజన్లు అంటున్నారు. ఇలాంటి సమయంలో మాధురిని ఎలిమినేషన్ చేస్తాడు బిగ్ బాస్ అని నేను అనుకోను.
యాక్చువల్లీ మాధురి గారి కోసం భరణిని లోపలికి తీసుకొచ్చారు అన్నట్టు కూడా బయట టాక్ వచ్చింది సార్.
ఉంది, అది కూడా ఉంది, టాక్ ఉంది. భరణిని పర్మనెంట్ కన్స్టే కంటెస్టెంట్గా ఇప్పుడు అనౌన్స్ చేశారు కదా, హౌస్లో పర్మనెంట్ కన్ కంటెస్టెంట్గా అనౌన్స్ చేశారు కదా.
Yes sir.
సో దీనికి దీనికి కూడా మాధురిని టార్గెట్ చేసి, లేదంటే మాధురికి వీళ్ళిద్దరికి మధ్య లవ్ ట్రాక్ నడపడానికో బిగ్ బాస్ అయితే ప్రయత్నం చేస్తున్నాడు అనిపిస్తుంది రకరకాల కోణాల నుంచి చేస్తే.
Okay.
పైగా వాళ్ళ మూమెంట్స్ కూడా లవ్ ట్రాక్ స్టార్ట్ అయినట్టు కనబడుతుంది. సరే నిజంగా ఉందా లేకపోతే యాక్టింగ్ అనేది తర్వాత సంగతి. చూడటానికి వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది, ఏమి ఇష్టం అది ఉండి పెడతానని అంటాం, ఈయన చెప్పింది ఆ వింటాం,
Yes sir. కొంచెం కేరింగ్ తీసుకోవడం.
కేరింగ్ తీసుకోవటం, మాట్లాడేటువంటి మాటలు కొద్దిగా బాగా ఎఫెక్షన్గా మాట్లాడటం, ఇవన్నీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా. చూసినప్పుడు ఖచ్చితంగా ఇదేదో లవ్ ట్రాక్ వ్యవహారం లాగా ఉంది అనిపిస్తుంది.
Yes sir.
అది బహుశా బిగ్ బాస్ గేమ్ అయి ఉంటుంది అది. బట్ చూసే వాళ్ళకి ఏంటంటే దువ్వాడ పని అయిపోయింది, దువ్వాడ శ్రీనివాస్ ఈయన క్లోజు, ఇంకా బ్రేకప్ అయినా అని చెప్పి అంటున్నారు.
Yes sir.
మొన్నటిదాకా రీతు చౌదరికను డెమోకి బ్రేకప్ వేసేసారు.
Yes sir. లోపల duvvada madhuri గారు అట్లా bharani గారు ఈ వీడియోస్ అన్ని చూసి దువ్వాడ శ్రీనివాస్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
సహజంగా ఏంటంటే వాడు అడల్ అడల్టరీ లవ్స్ లవ్స్ కదా వాళ్ళు, Adultery lovers.
Yes.
Teenage lovers అయితే ఆ ఫీలింగ్స్ ఉంటాయి, అడల్టరీ లవర్స్ కాబట్టి ఆ ఫీలింగ్స్ ఏమి ఉండకపోవచ్చు.
ఓకే.
అంటే అలా వాళ్ళతో ఉంది అలా అనే ఒక జెలస్ అనేది ఉంటుంది కదా, అలాంటిది ఉండకపోవచ్చు అడల్టరీ లవ్ కాబట్టి.
Yes sir.
Teenage love అయితే ఉంటుంది, ఎంగేజ్ లవ్ టీనేజ్ లవ్ అయితే ఉండొచ్చు, ఉంటుంది, సహజంగా ఉంటుంది. బట్ అడల్టరీ లవ్లో ఏముంటుంది, ఉండకపోవచ్చు.
Okay okay sir, thank you.